ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఆర్థిక మూలాలను దెబ్బతీసే పాలకులు అక్షర రూపకర్తలకు నీతులు నేర్ప సకల అసమానతలు రూపుమాపే సిసలైన పాలకులను కనలేని రోజులయ్యే. బహుజనులు బాగుపడనీయని దయనీయ దాష్టిక పాలనయ్యే, రోతకూతల రాజ్యమయ్యే. దళిత మేధావుల శత జయంతులు గడిచిన దళిత బహుజన దయనీయ అవరణోశోభితమయ్యే. తూర్పు వీరాయపాలెం దళితవాడ మాదిగపల్లె ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణ యందు వాడలోని గూండాల అను మందా అశోకుల ఆర్థిక సహకార ఆధ్వర్యంలో పాఠశాల పూర్వపు విద్యార్థిని అలేఖ్య అధ్యక్షతన జరిగింది. దర్శి నియోజకవర్గం బహుజన ఉద్యోగుల సంఘం నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్న భారత మాజీ ఉప ప్రధాని దళితోద్ధారకులు స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి జరిగింది. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటాల ప్రదర్శన మరియు బహుజన కవి, బహుజన ఉద్యోగ మరియు ఉపాధ్యాయ సంఘ నాయకులు అట్లూరి రామారావు సమకూర్చిన ఆయన జీవిత చరిత్ర వ్యాసాన్ని విద్యార్థులచే విడుదల చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధునిక సమాజంలో కూడా మానవ సమాజానికి మూల కారణమై స్త్రీకి జరుగుతున్న అవమాన అన్యాయాన్ని, వివక్షతను రూపుమాపాలంటే వారికి విద్య అవసరమని జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పితే తదుపరి దళిత జాతుల అభివృద్ధికి చదువు అవసరమని బోధించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకు తన భార్య రమాబాయి అంబేద్కర్ మరణానంతరం వరకు సహకారం అందించినది. అలాగే దళితులకు రాజకీయ ప్రవేశం కూడా అవసరమని భారత ప్రభుత్వంలో అనేక పదవులు నిర్వహించడం ద్వారా బాబు జగ్జీవన్ రామ్ దళిత జాతులకు అనేక ప్రయోజనాలు చేకూర్చారని వక్తలు కొనియాడారు. విద్యార్థులు, బహుజన ఉద్యోగ నాయకులు ఇట్లా వెంకటేశ్వర్లు, కొటవటి కోటేశ్వరరావులను ఘనంగా సన్మానించారు.